Hello friends, welcome to my channel. ఇక్కడ వచ్చేసి టీజర్ గురించి మాట్లాడుకున్నట్టయితే రాజసాబ్ టీజర్ గురించి, రాజసాబ్ టీజర్ అయితే రచ్చలేపుతుందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ప్రభాస్ని ఒక రేంజ్లో, ఒక కామెడీ యాంగిల్లో అయితే డైరెక్టర్ మారుతి అయితే చూపించడం అయితే జరిగింది. అయితే కొంతమంది కామెంట్ ప్రకారం అయితే ఇక్కడ వచ్చేసి రాజసాబ్ మూవీ అనేది ఒక కార్టూన్ మూవీ లాగా ఉంది, కామెడీ మూవీ లాగా ఉందని కామెంట్స్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అస్సలు బాగాలేదని అయితే చెప్తున్నారు. అయితే అస్సలు బాగాలేదని అనడానికి గల రీజన్ ఏంటి నాకైతే అర్థం కాలేదు. బాలీవుడ్ రేంజ్లో ఒక గ్రాఫిక్స్తో తీయడము, ఒక టాప్ హీరో ఇండియా లెవెల్లోనే వరల్డ్ లెవెల్లో తెలిసిన ఒక బాహుబలికి ఇది సాధ్యమేనని ఇంకో యాంగిల్లో ట్రై చేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. దీని మీద ఎలాంటి కామెంట్ అయితే నెగిటివ్ కామెంట్ అయితే చేయడానికైతే నాకైతే ఎలాంటి నెగిటివ్ కామెంట్ అయితే చేయని అవసరం లేదని అయితే అనిపించింది ఫ్రెండ్స్. ఇది నాకు పూర్తిగా నా యొక్క అభిప్రాయము. మీకు నచ్చితే మీరు ఏ విధంగా ఫీల్ అయ్యారో ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. డార్లింగ్ ప్రభాస్కి సలార్, బాహుబలి మాత్రమే కాకుండా ఇలాంటి కామెడీ యాంగిల్ కూడా ఉంది, తను కూడా యాక్టింగ్ చేయగలడు మల్టీపర్పస్గా అని నా యొక్క అభిప్రాయం ఫ్రెండ్స్. దాని మీద ఎలాంటి కామెంట్ వచ్చినా కూడా ప్రభాస్కి ఏం పరాకుపడదని అని నా యొక్క అభిప్రాయము. పోతూ పోతూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you. జై హింద్.